కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా కోర్టు నిబంధనలను ఉల్లంఘించుకుంటూ ప్రతిరోజు అటు షర్మిల గారు అయినా, సునీత గారు అయినా, ఇటు చంద్రబాబు గారు అయినా సరే, చంద్రబాబు గారు ఎప్పటి నుంచి అదే పని చేశారు అది వేరే విషయం, కానీ ఎన్నికలు వచ్చాయి కదా అని చెప్పి షర్మిల గారు, సునీత గారు చాలా తీవ్రంగా అంటే ఒక రకంగా బరి తెగించి ఆ కేసు విషయంలో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఆయన అవినాష్ రెడ్డి గారు ఒకటి చాలా క్లియర్గా స్పందించి కూడా ఇక మీ విచక్షణకే వదిలేస్తున్నా అని చెప్పి కూడా అన్నారు. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి గారి మీద మరింత ప్రెజర్ తీసుకురావాలి అని చెప్పి ఈ దస్తగిరితోటి అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయించాలని చెప్పి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని కొట్టేసి పక్కన చెత్తబుట్టలో పడేసింది. సో అవినాష్ రెడ్డి గారికి ఊరట కలిగించే విషయమే దస్తగిరి వేసినటువంటి బెయిల్ రద్దు పిటిషన్ను కొట్టేశారు. అండ్ అదే సమయంలో ఇంకో ఊరట కలిగించే విషయం ఏంటి అంటే ఇందులో ప్రధాన ముద్దాయిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి గారి తండ్రి గారు భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారికి తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసుకుంటూ నిర్ణయం ప్రకటించింది. ఇంతకు ముందే వాదోపవాదాలు ముగిశాయి అండ్ ఈరోజు తీర్పు అనేది ప్రకటించారు. బట్ ఇదే కేసులో ఉన్నటువంటి సునీల్ యాదవ్కి, ఉదయ్ కుమార్కి అయితే బెయిల్ నిరాకరించారు. భాస్కర్ రెడ్డి గారికి అయితే బెయిల్ ఇచ్చారు. సో ఒకే రోజు అవినాష్ రెడ్డి గారికి రెండు ఊరట కలిగించే అంశాలే. అవినాష్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని సాక్షులను బెదిరిస్తున్నారని, దస్తగిరి లాంటి ఏమంటారు జూనియర్ ఆర్టిస్ట్ అనాలా, ఇంకా అంతకుమించి ఇంకేమైనా తక్కువ ఏమైనా ఉంటుందా? జూనియర్ ఆర్టిస్ట్ ఎవడో వాళ్ళ నాయన కింద పడి కొన్ని తగిలితే దాన్ని కూడా మన ఆయన మీద దాడి చేశారు అని చెప్పి దాన్ని రకరకాల హంగామా. ఈ జనం అంతే, ఒకరైనా ఏమైనా లైట్గా పేరు వచ్చిందంటే, ఏదో అటెన్షన్ వచ్చిందంటే దాన్ని అడ్డు పెట్టుకుని అబ్బో ఇంక మనం నుంచి హీరో లేరని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. ఈయన తత్వం కూడా అలాంటిది. ఎవరు కింద పడితే దాన్ని కనుక అవినాష్ రెడ్డి మమ్మల్ని కొట్టించారు. నేను అప్పుడే చెప్పాను, ఎంత కామెడీ ఇది. అవినాష్ రెడ్డి గారు లేకుంటే ఇంకొకరు ఇంకొకరు వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసే పరిస్థితి. ఒకవేళ అదే పరిస్థితి ఉంటే పులివెందుల పూలంగిల సర్కిల్లో తీసుకొని మీ సందిపితో తొడగొడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని చెప్పి సీఎం గారిని విమర్శలు చేసే అంత సీన్ ఉంటుందా? అంత సీన్ ఉంటుందా? వీళ్ళకి వీళ్ళేదో అతిగా ఊహించేసుకొని ఇంక వెనకలు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, పోయి ఆ కోర్టులలో పిటిషన్లు వేద్దాం, ఓ మనం ఏదో హీరో అయిదాం, పుటగోసి అవుతారులే అది వేరే విషయం, కానీ మనం ఏదో పెద్ద అటెన్షన్ తెచ్చుకుందాం, ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు కోర్టులు కూడా ఎంటర్టైన్ చేయకూడదు. బట్ ఏం చేద్దాం, న్యాయస్థానాలు అందరినీ సమానంగా చూడాలి, పరిగణించాలి అని చెప్పి అది ఫ్యాక్ట్ అయినా కూడా ఏ పిటిషన్ మనకి ఏముందో తెలుసుకోవాలి. ఈ అడ్డదిడ్డమైన పిటిషన్లు వేసే వాళ్ళ మీద ఫైన్లు కనుక వేసి అటువంటి వాళ్ళ మీద కానీ చర్యలు తీసుకునే విధంగా కానీ న్యాయస్థానాలు ఎదిగితే ఇంకా సంతోషం లేండి.